ఈ ICC Champions Trophy team ఇండియాలోని ఆ ముగ్గురు సీనియర్ ప్లేయర్స్కి చివరి టోర్నమెంట్ అవ్వనుందా? ఇన్నాళ్ళు మన Team India కి ఎన్నో విజయాలను అందించిన ఆ ప్లేయర్స్ని ఇక మళ్ళీ మనం చూడలేమా? అసలు ఈ చర్చకి కారణం ఏంటంటే, ఒకవేళ ఒకవేళ Team India Champions Trophy ని గెలవలేకపోతే మాత్రం ఆ ముగ్గురు ప్లేయర్స్కి మళ్ళీ అవకాశం వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. అంటే అసలు లేదు అని కాదు, కానీ సిచ్యువేషన్ చూస్తే మాత్రం అలానే అనిపిస్తుంది. ఇదంతా నేను చెప్పడం లేదు, Team India మాజీ player, famous commentator Aakash Chopra అంటున్నాడు. చోప్రా చాలా క్లియర్గా చెప్పాడు, Team India లోని ఆ ముగ్గురు ప్లేయర్స్కి ఇది చివరి ICC టోర్నమెంట్ అని. తను చెప్పింది వింటే నిజమే అని మనకు అనిపించక మానదు. అవును బాస్, చోప్రా ఏమన్నాడంటే Virat Kohli, Rohit Sharma, Ravindra Jadejaలకు ఇదే చివరి ICC టోర్నమెంట్ అవుతుంది అన్నాడు. యాక్చువల్గా కోహ్లీ, రోహిత్, జడేజాలు టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవగానే టీ ట్వంటీ ఫార్మాట్కి రిటైర్మెంట్ ప్రకటించేశారు. వారు ఆడుతున్నది ఓడిఐ ఇంకా టెస్ట్ ఫార్మాట్లు మాత్రమే. ఇక ఇప్పుడు ఫెబ్ నైన్టీన్త్న మొదలవుతున్న ICC Champions Trophy నే ఈ ముగ్గురు ప్లేయర్స్కి చివరి ICC టోర్నమెంట్ అవ్వబోతుంది. ఎందుకంటే next I C C event W T C final, దీనికి Team India అర్హత సాధించలేకపోయింది. సో వీరు ఆడే ఆస్కారం లేనే లేదు. నెక్స్ట్ ICC ఈవెంట్ నెక్స్ట్ ఇయర్లోనే ఉంది, అది T twenty world cup. Already ఈ ముగ్గురు ప్లేయర్స్ టీ ట్వంటీ ఫార్మాట్కి రిటైర్మెంట్ ప్రకటించేశారు కాబట్టి అందులోనూ పాల్గొనలేరు. ఇక ఆ తర్వాత ICC ఈవెంట్ అంటే ఓడిఐ వరల్డ్ కప్పే, అది రెండు వేల ఇరవై ఏడులో ఉంది. అంటే రెండు సంవత్సరాల తర్వాత. ఈ రెండు సంవత్సరాల్లో చాలా మార్పులు జరిగే అవకాశం ఉంది. ఆ విషయం ఆ ముగ్గురికి కూడా తెలిసే ఉంటుంది. వారు కూడా ఈ ICC టోర్నమెంటే తమ కెరీర్లో చివరి ఈవెంట్ అని ఫిక్స్ అయి ఉంటారు. ఎందుకంటే ఏజ్ ఫ్యాక్టర్, ఫిట్నెస్ వల్ల రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు టీంలో కొనసాగడం కష్టమే అని అన్నాడు Aakash Chopra. అయితే విరాట్, రోహిత్, జడేజాలలో ఫిట్నెస్ పరంగా చూస్తే విరాట్కి ఎలాంటి సమస్యలు లేవు. తనకున్న ఫిట్నెస్కి ఇంకో ఐదు సంవత్సరాలైనా ఆడే సత్తా తనలో ఉంది. బట్ సమస్య ఏంటంటే రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు తను ఫామ్లో ఉండగలడా లేదా అని. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో కోహ్లీ బ్యాట్ నుండి పరుగుల వరద పారడం లేదు. ఒకవేళ ఇదే కంటిన్యూ అయితే మాత్రం కోహ్లీని కూడా టీంకి దూరం చేసేస్తారు. అందుకు కారణం ఓడిఐ వరల్డ్ కప్కి ఇంకా రెండు సంవత్సరాలు ఉంది. ఈలోపే the best టీంని రెడీ చేయాలి. అందుకోసం కఠిన నిర్ణయాలు తీసుకోవడానికి అస్సలు వెనకాడరు. సో ఈ అంశాలన్నీ పరిగణలోకి తీసుకుంటే రోహిత్, విరాట్, Ravindra Jadejaలకు ఈ ICC Champions Trophy ని చివరి టోర్నమెంట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది.